Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో రెండవ పాఠ్యాంశం బతుకుగంప, ఈ పాఠ్యాంశం యొక్క నోట్స్ చూద్దాం. 20వ పేజీలో అవగాహన ప్రతిస్పందనలో మొదటి ప్రశ్న, పాఠంలో మీకు నచ్చిన సన్నివేశాన్ని గురించి మాట్లాడండి. దీనికి సంబంధించినటువంటి జవాబు, బతుకుగంప పాఠంలోని ఎల్లమ్మ వ్యవహారం నన్ను ఆకర్షించింది. ఆమె ఊరు ఒక నదీ తీరంలో ఉంది. ఆ నదిలో ఏదో వరదలో ఒక బాలుడు కొట్టుకు వచ్చాడు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొదటి ప్రశ్నకు సమాధానం. స్టాప్ చేసి రాసుకోండి. తరువాత రెండవ ప్రశ్న, పాఠానికి బతుకుగంప శీర్షిక సరిపోతుందా, ఎందుకు? ఎల్లమ్మ భర్త కుటుంబాన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయాక ఆమె ఒంటరిగానే తన పిల్లలను పోషించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది రెండవ ప్రశ్నకు సమాధానం. స్టాప్ చేసుకుని రాసుకోండి. తర్వాత 21వ పేజీలో అర్ధ సందర్భాలు రాయండి అని ఇచ్చాడు. పాఠ్యపుస్తకంలో రెండు ఉన్నాయి. అయితే నీవెట్లా వచ్చావేమి అనేది, వారితో ఎప్పుడు కలిసినా వెలితిగానే మాట్లాడతారు అనేది. ఈ రెండు పాఠ్యపుస్తకంలో ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి అర్ధ సందర్భాలు. అయితే నీవెట్లా వచ్చావేమి, దీనికి జవాబు కవి పరిచయం రాయాల్సి ఉంది. తర్వాత ఈ వాక్యాన్ని ఏ సందర్భంలో అన్నారో ఆ సందర్భాన్ని వివరించాలి, భావం రాయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. తర్వాత వారితో ఎప్పుడు కలిసినా వెలితిగానే మాట్లాడుతారు, దీనికి అర్ధ సందర్భం రాయాల్సి ఉంది. కవి పరిచయం రాసి సందర్భము, దాని యొక్క భావం. 21వ పేజీలోనే వ్యక్తీకరణ సృజనాత్మకత సంబంధించి దానిపైన ఉన్న వ్యక్తీకరణ సృజనాత్మకత హెడ్డింగ్ పైన ఉన్నటువంటి సాయులు ఎవరు? దీనికి జవాబు. ఎల్లమ్మ లాంటి వ్యక్తుల గురించి రచయిత్రి ఏమన్నది? జవాబు. రచయిత్రికి ఎల్లమ్మతో పరిచయం ఎలా ఏర్పడింది? ఈ మూడు ప్రశ్నలకు సమాధానం. వ్యక్తీకరణ సృజనాత్మకత అనే అంశం హెడ్డింగ్ పైన ఈ మూడు ప్రశ్నలు ఉన్నాయి. వాటి యొక్క సమాధానం స్టాప్ చేసి రాయండి. 21వ పేజీలోనే వ్యక్తీకరణ సృజనాత్మకతలో మూడు అంశాలు, ఒక్కొక్క అంశంలోనూ 3, 3 తర్వాత 2 ప్రశ్నలు ఉన్నాయి. ఆ అంశంలో 4-5 వాక్యాల్లో సమాధానం రాయండి ఉంది. మొదటి ప్రశ్న, ఎల్లమ్మ జీవనం కోసం ఏ వృత్తిని అనుసరించింది? దీనికి జవాబు, ఎల్లమ్మ జీవనం కోసం ఏ వృత్తిని అనుసరించింది? ఎల్లమ్మకు చిన్నతనంలోనే పెళ్ళి అయ్యింది. పెళ్లి తర్వాత ఆమె భర్త కుటుంబాన్ని పట్టించుకోకుండా తిరుగుతూ ఉండేవాడు. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు గంపలో పండ్లు పేర్చుకుని అమ్మటం ప్రారంభించింది. ఈ విధంగా ఎల్లమ్మ జీవనోపాధి కోసం పండ్లు అమ్మే వృత్తిని ఎంచుకుంది. ఈ వృత్తి ద్వారా ఆమె కుటుంబాన్ని పోషించింది. ఇక్కడి వరకు స్టాప్ చేసి రాయండి. తర్వాత రెండవ ప్రశ్న, రచయిత్రి ఎల్లమ్మలో గుర్తించిన గొప్ప లక్షణం ఏమిటి? లక్షణాలు ఏవి? సమాధానం, రచయిత్రి ఎల్లమ్మలో చాలా గొప్ప లక్షణాలను గుర్తించింది. ఇక్కడ నుంచి ఇలాంటి గొప్ప లక్షణాలను రచయిత్రి ఎల్లమ్మలో గుర్తించింది. ఇక్కడ వరకు వ్యక్తీకరణ సృజనాత్మకతలో 4-5 వాక్యాల్లో సమాధానం రాయండి అనే ప్రశ్నలో రెండవ ప్రశ్నకు సమాధానం. స్టాప్ చేసి రాసుకోండి. తర్వాత మూడవ ప్రశ్న, బాల్య వివాహాల వల్ల నష్టాలు తెలపండి. ఇది ముఖ్యమైన ప్రశ్న. దీనికి సమాధానం, బాల్య వివాహం అంటే పెళ్లి వయసు రాకుండానే చిన్నతనంలో పెళ్లి చేయటం. ఇక్కడ నుంచి దీని వలన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక్కడ వరకు స్టాప్ చేసి రాసుకోండి. తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మకతలో ఆ అంశం, దీంట్లో ప్రశ్నకు 8 నుండి 10 వాక్యాల్లో సమాధానాలు రాయాలి. ఆ అంశం 8 నుండి 10 వాక్యాల్లో సమాధానాలు రాయండి. దీంట్లో మొదటి ప్రశ్న 21వ పేజీలో బతుకుగంప పాఠ్యభాగ సారాంశాన్ని సంక్షిప్తంగా సొంత మాటల్లో రాయండి. సంక్షిప్తంగా సొంత మాటల్లో సారాంశాన్ని రాయాల్సి ఉంది. దీనికి రచయిత్రి మూలింటి చంద్రకళ బతుకుగంప కథలో మానవ జీవిత సంఘర్షణను చిత్రించారు. ఇక్కడ నుంచి కుటుంబాన్ని పోషించడానికి పండ్లు అమ్మటం మొదలుపెట్టింది. ఇక్కడ నుంచి మొదలుకొని ఆమె జీవితం మనకు చాలా నేర్పిస్తుంది. ఇక్కడ వరకు ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. స్టాప్ చేసుకుని రాసుకోండి. దీనికి కొనసాగింపుగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రాయాల్సి ఉంది. బతుకుగంప పాఠ్యభాగ సారాంశం. స్టాప్ చేసి రాయండి. తర్వాత దానిలోనే రెండో ప్రశ్న, పాఠం ఆధారంగా ఎల్లమ్మ వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి. చాలా ముఖ్యమైన ప్రశ్న ఇక్కడ ఇవ్వటం జరిగింది. స్టాప్ చేసి రాయండి. సైడ్ హెడ్డింగ్ పెడుతూ రాస్తే ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంది. బతుకుగంప పాఠం ఆధారంగా ఎల్లమ్మ వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి. బతుకుగంప పాఠంలోని ఎల్లమ్మ ఒక సాధారణ పండ్లు అమ్ముకునే స్త్రీ అయినప్పటికీ కష్టజీవి, సహాయగుణం, సామాజిక స్పృహ. స్టాప్ చేసి రాసుకోండి. తర్వాత సంతృప్తిగా జీవించటం. ఎల్లమ్మ ఒక ఆదర్శ మహిళ. ఇక్కడ వరకు అతి ముఖ్యమైన ప్రశ్న, ఎల్లమ్మ వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి అనే ప్రశ్నకు సమాధానం ఇది. స్టాప్ చేసి రాయండి.
తర్వాత ఆ అంశంలో మూడో ప్రశ్న, ఎల్లమ్మకు రచయిత్రికి గల అనుబంధాన్ని గురించి రాయండి. బతుకుగంప పాఠంలో ఎల్లమ్మ రచయిత్రి మధ్య చిత్రీకరించిన అనుబంధం హృదయాన్ని తాకేది. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఈ విధంగా అని ఉంది. కొనసాగింపు ఉంటుంది. ఇక్కడి వరకు స్టాప్ చేసి రాయండి. వారిద్దరి మధ్య స్నేహం పెరిగింది. ఇదంతా కొనసాగింపు. ఇక్కడ వరకు గుణాలను తెలుసుకోవచ్చు. ఇక్కడ వరకు మూడో ప్రశ్నకు సమాధానం రాయాల్సి ఉంది. స్టాప్ చేసి రాయండి. తర్వాత ఈ అంశంలో కింది ప్రశ్నలకు సృజనాత్మకంగా సమాధానాలు రాయండి అని ఉంది. దీంట్లో రెండు ప్రశ్నలు ఉన్నాయి. ఒకటి, పాఠం ఆధారంగా ఎల్లమ్మ రచయిత్రుల మధ్య చర్చను సంభాషణ రూపంలో రాయండి. ఇది అతి ముఖ్యమైన ప్రశ్న. జవాబు ఎల్లమ్మ అని స్టార్ట్ చేయండి. అమ్మగారు బాగున్నారా? ఇక్కడ నుంచి రచయిత్రి స్టాప్ చేసి రాయండి. కొనసాగింపు ఉంటుంది. తర్వాత ఎల్లమ్మ ఎల్లమ్మ ఏమని చెప్పనమ్మా, ఇక్కడ నుంచి స్టాప్ చేసి రాయండి. చివరిగా రచయిత్రి, సరే ఎల్లమ్మ ధైర్యంగా ఉండు, నీకు నేను తోడుగా ఉంటాను. ఇక్కడ వరకు. వ్యక్తీకరణ సృజనాత్మకతలో ఈ అంశంలో మొదటి ప్రశ్నకు సమాధానం. తర్వాత రెండవ ప్రశ్న, కష్టాలకు కుంగిపోకుండా ధైర్యంగా మెలగాలని తెలియజేస్తూ మీ మిత్రునికి లేఖ రాయండి. దీనికి జవాబు స్టాప్ చేసి రాయండి.
స్టాప్ చేసి రాయండి. చివరగా ఇట్లు మీ స్నేహితుడు అని ఇక్కడ పేరు, దీనికి దిగువగా క్రింద, దిగువగా అంటే క్రింద, ఇక్కడ చిరునామా, మీరు ఏ వ్యక్తికి రాస్తున్నారో వారి యొక్క చిరునామా. ఇది 10వ తరగతి పాఠ్యపుస్తకంలో నుండి రెండవ పాఠ్యాంశం బతుకుగంప NOTES. Thank you.